Welcome to Vijaya Tailors అండి. ఇప్పుడు చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. అది ఏ డౌట్ అంటే ముందు భాగం వచ్చేసేసి బాగా లోనకి క్రాస్ తీస్తున్నారనమాట. చూడండి, కొంతమందికి లోన క్రాస్ తీస్తుంటే సెట్ అవుతుంది అనమాట. ఇక్కడికి వచ్చేసరికి మనం ఏం చేస్తున్నామంటే బ్యాక్ పార్ట్ ఎంత అయితే ఉందో కొలుసుకొని లైట్గా ఇలా తీస్తున్నాం అనమాట. కొంతమంది ఏంటంటే ఇలా లోతుకు తీస్తున్నారు. అది ఎలాగా అంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ లోతుకి ఎంత డిఫరెన్స్ ఉండేది అనేది మీకు చెప్తాను. ఇప్పుడు మనము ఇక్కడ లెంత్ తగ్గింది. మామూలుగా అయితే మనం కటింగ్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఈ రెండు సమానంగా ఉంటాయి. ఈ రెండు సమానంగా ఉండేసి ఇక్కడ అనేది మనం కట్ చేసుకుంటూ ఉంటాం కదా. అలా కట్ చేసుకునేటప్పుడు మామూలుగా చూసేటప్పుడు లోతు ఎలా తీసుకుంటాం, ఇలా నుంచి ఎలా తీసేసుకుంటాం లోతు కదా. ఇప్పుడు ఈమెకి ఫుల్గా లోతు అనేది చూడండి, ఎంత క్రాస్ తీసారు, ఎంత లోతు తీసారు అనేది చూడండి. ఈ బ్యాక్ పార్ట్కి ఈ ఫ్రంట్ పార్ట్ లోతుకి ఎంత డిఫరెన్స్ అనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఎంత ఉందన్నమాట చూడండి. ఒకటి అంటే ముప్పావు ఉందన్నమాట. ఆ ముప్పావు అసలు ఆమెకి ముప్పావు ఇక్కడ ఎక్కడ ఇక్కడైతే మామూలుగా పైకే తీసుకున్నారు. జస్ట్ ఈ క్రాస్ ఎటువైపు అయితే తీసుకున్నారో ఆ క్రాస్ ఎదురుగా వచ్చేసి ముప్పావు ఇంచి తీసుకున్నారు. పైనుంచి చూడండి, ఈ మనకు ముప్పావు ఇంచి ఎంతవరకు ఉందనేది తెలిసిపోయింది. ఇదండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది కదా. ఇక్కడ నుంచి ఎన్ని ఇంచుల తేడాతో తీసుకున్నారు అని అంటే రెండించుల తేడాతో తీసుకున్నారు. ఖర్చు వదిలిపెడితే రెండున్నర, ఖర్చుతో సహా రెండున్నర. ఆ రెండున్నర కాడ నుంచి ఒక పావు లోతుకు అనేది తీసేసుకున్నారనమాట. ఇలా తీసుకున్నారు కాబట్టి వాళ్ళ జాకెట్ ఇక్కడ చూడండి, ఇక్కడేమో పావు లోతుతో తీసుకున్నారు. ఇక్కడికి వచ్చి ఎలా తీసుకున్నారో చూడండి, ప్లెయిన్గా తీసేసుకున్నారు. ఇక్కడేమో లోతుగా ఉంది, ఇక్కడేమో ప్లెయిన్గా ఉందన్నమాట. అందుకని చెప్పేసి మనకి ఏంటంటే ఉక్సులు పట్టి వైపే లోతు తీసుకుంటా, లోతు తీసుంది కాబట్టి ఇదే ఇదే ప్రకారంగా ఈ కాజాల పట్టి వైపు కూడా పావు ఖర్చుతో ఒక లోన క్రాస్ అనేది తీసేసుకోండి అనమాట. ఇది వచ్చేసి మీకు ఈ బ్లౌజ్లో ఇంకా ఫ్రంట్ పార్ట్లో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు comment సెక్షన్లో తెలియపరచండి.